నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో మున్సిపల్ సమావేశం నిర్వహించారు. కౌన్సిల్ సమావేశం ప్రారంభించే ముందు మున్సిపల్ చైర్పర్సన్ మాట్లాడుతూ ఎజెండాపై అధికారులకు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆమె మాట్లాడుతూ అజెండాలో తనకు తెలియకుండా కొన్ని అంశాలను ఎందుకు పొందుపరిచారంటూ మున్సిపల్ సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే గత ప్రభుత్వంలో ఆకమికాల మీద ఎజెండాలో కొన్ని అంశాలను పొందుపరిచేవారు. అప్పుడు అడగని మున్సిపల్ చైర్పర్సన్ ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారంటూ చర్చనీయాంశంగా మారింది. అప్పుడు ఆ నాయకులు చెప్పిందే మాట, పాడిందే పాట అనే రీతిలో వారికి ఇష్టం వచ్చినట్లు అజెండాలో ఎప్పటికప్పుడు రూపొందించినప్పుడు అప్పుడు ఇది కనపడలేదా, ఇప్పుడు ఎందుకు ప్రతిదానికి అడ్డం చేస్తున్నారని అంటూ కౌన్సిల్ సమావేశంలో చర్చనీయాంశంగా మారింది.
చైర్పర్సన్ గారి చర్యను రాటిఫై చేయవలసిందిగా కౌన్సిల్ వారిని కోరడమైనది. Director of Municipal Administration AP Vaddeswaram అన్నా క్యాంటీన్లను పేద ప్రజలకు సబ్సిడైజ్ ఆహారమును అందుబాటు ప్రతిపాదించిన 100 రోజుల యాక్షన్ ప్లాన్ను ప్రభుత్వం వారు ఆమోదించడమైనది. సదరు యాక్షన్ అందుపై ఇంజనీరింగ్ చీఫ్ తాడేపల్లి గుంటూరు వారు సదరు మంజూరైన యాక్షన్ ప్లాన్ను అందరు మున్సిపల్ కమిషనర్లను అన్నా క్యాంటీన్లకు సంబంధించిన మరమ్మతులు టెండర్ ప్రక్రియ ద్వారా చేపట్టుటకు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా తెలిపినారు. మరియు మంజూరు మున్సిపల్ సాధారణ నిధుల నుండి ఖర్చు చేయవలసిందిగా ఆదేశించున్నారు. మరియు పై తెలిపిన పనులకు టెండర్ పిలుచుటకు అవసరమైనందున ఇన్యాంటిసిపేషన్ ఆర్డర్ ద్వారా చేసిన చెల్లింపు రాటిఫై కౌన్సిల్ వారి అనుమతి కొరకు ఉంచడమైనది. సంవత్సరంలో గాను స్పిల్ ఓవర్ వర్క్ సంబంధించిన చెల్లింపులు ఏపీ గుంటూరు వారి ఉత్తర్వులు ఆర్ఓసి నంబర్ తేదీ 13/9 నందు రద్దు చేయడమైనది. మరలా ఎగ్జిక్యూటివ్ నెంబర్ 6ను లీజు పీరియడ్ రద్దుపరుస్తూ మరియు శ్రీ జి శంకర్ గారి 3 నెలల అడ్వాన్స్ను 67,316 రీఫండ్ చేయవలసిందిగా కోరి ఉన్నారు. శ్రీ జి శంకర్ గారు 3 నెలల అడ్వాన్స్ 9/7/2020 మరియు జూలై 2024 నాటి వరకు పూర్తి అద్దె బకాయిలు చెల్లించినారు. కావున వారి కోరిక మేరకు లీజు పీరియడ్ రద్దుపరుస్తూ 3 నెలల అడ్వాన్స్ రీఫండ్ చేయుటకు గాను నంద్యాల పురపాలక సంఘమునకు సంబంధించిన 3% కంటే ఎక్కువ బాడుగ పెంచడం వలన బాడుగ చెల్లించుటకు ఇబ్బందికరంగా ఉన్నదని రూమును వదులుకొనుటకు సిద్ధపడి తేదీ 10/7/2024న వారి అర్జీ ద్వారా మున్సిపల్ కార్యాలయమునకు తెలియపరచడమైనది. కావున సత్రంబడి షాపింగ్ కాంప్లెక్స్లోని షాప్ నెంబర్ 5ను లీజు పీరియడ్ రద్దుపరుస్తూ మరియు శ్రీ జి శంకర్ గారి 3 నెలల అడ్వాన్స్ను 67,316 రీఫండ్ చేయవలసిందిగా కోరి ఉన్నారు. శ్రీ జి శంకర్ గారు 3 నెలల అడ్వాన్స్ ఉన్నారు. కావున వారి కోరిక మేరకు లీజ్ పీరియడ్ రద్దుపరుస్తూ 3 నెలల అడ్వాన్స్ను రీఫండ్ చేయుటకు గాను మున్సిపల్ కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది.
3%గా ఆమోదిస్తూ పాస్ చేయడం జరిగింది.
విలువల పట్టికను చదవడమైనది. పై పట్టికలో తెలిపిన పనులకు కాలం నంబర్ 9లో చూపబడిన టెండర్దారుని యొక్క టెండర్ను కౌన్సిల్ వారి
మాట్లాడండి.
ఏసీపీ గారు పర్మిషన్ లేవంటున్నారు కదా, ఇంత పెద్ద బిల్డింగ్ ఒక విల్లాలా కట్టినారు. దీని పర్మిషన్ ప్లానింగ్ సెక్రటరీలు ఏం చేస్తా ఉన్నారు? వార్డులలో ఏం చేస్తున్నారు? ఒక పట్టణ ప్రణాళిక అభివృద్ధి అని ఒక జీప్ పెట్టుకొని తిరుగుతా ఉంటారు మన ఏసీపీ వాళ్ళు కూడా. దీనివల్ల ఉపయోగం ఏమున్నది వీళ్ళకి చెప్పండి? ఇంత పెద్ద పర్మిషన్ కనీసం అంటే 2 కోట్ల 3 కోట్ల బిల్డింగ్లు ఇవి. దీని పర్మిషన్ లేకుండా కడతా ఉన్న వార్డులలో చిన్న.